పంబగు అగ్ని మంచగు అకూపారంబు భూమి స్థలంబగు. అయ్యా, కార్తీక మాసంలో వనభోజనం అంటే వచ్చాం. ఇక్కడ సాంబశివమూర్తిని ఆరాధన చేయంబగు. చేతిలో కఠినాతి కఠినమైన వజ్రం ఇచ్చిన పుష్పంలా మెత్తగా అయిపోతుందట. అగ్ని మంచగు, శరీరాన్ని దహించే అగ్ని కూడా చల్లగా హాయిగా భూమి మీదకు వచ్చేస్తాడు. శత్రుండతి మిత్రుడవు, వాడు నిరంతరం శివారాధన చేసుకుంటున్నాడు రా, వాడి జోలికి మనం పోకూడదు. శత్రుండతి
వాస్తు పురుషం ఆవాహయామి అని పక్కన. ఓం ఇంద్రం వో విశ్వస్వామేదనేభ్యః
జరిగింది.
ఓం నమ శివాయ, ఓం దామోదరాయ నమః.
విశేషంగా ఆదిత్యాది నవగ్రహ దేవతలను సాంగ సవాహనం పత్నీపుత్ర పరివార సమేతం ఆవాహయామి స్థాపయామి పూజయామి అంటూ, అలాగే పంచలోక పాలకులను అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, దుర్గాదేవి గణపతి పంచలోక పాలకులు, ఆదిత్యాది నవగ్రహ దేవతలు, అలాగే అష్టదిక్పాలకులు ఇంద్రో అగ్ని బృహస్పతి నైరుతో వరుణో వరుణో కుబేర దీపపతయః పూర్వాదీనాం దిశాంక్రమాత్.
కార్తీక మాసం ఈరోజు ఒంగోలు పట్టణ చౌరశాలల సంఘం తరపున ఈరోజు శివ పార్వతుల కళ్యాణం, అదేవిధంగా అనేక పూజా కార్యక్రమాలు ఒంగోలు చౌరశాలల పట్టణ సంఘం తరపున అద్భుతంగా చేస్తున్నారు. ఈ కార్తీక మాసంలో దామోదరుణ్ణి, ఈశ్వరుణ్ణి కొలుచుట కానీ సేవించుట కానీ చాలా శ్రేష్టమైన మాసం. ఈ మాసంలో శివకేశవులు ఇద్దరిని కానీ తలుచుకొని పూజ చేస్తే సకల శుభాలు కలుగుతాయని మన పురాణాలు చెబుతున్నాయి.
అష్టదిక్పాలకులను కూడా చేసి విశేషంగా మృత్యుంజయ దేవతను, అలాగే కాశీ విశాలాక్షి అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారిని ఆవాహన చేసి చక్కగా అంటే పాద్యాలతో అర్చన చేస్తూ ఉన్న సందర్భంలో మన కళ్ళకు స్వామి కనిపిస్తూ ఉన్నారు.
ముఖ్యంగా కార్తీక మాసం అంటేనే ఒక వనాల మధ్య ఏవైతే వేప చెట్టు కానీ, పనస చెట్టు కానీ, నేరేడు చెట్టు కానీ, అనేక వృక్షాలు, వేప కానీ, నేరేడు కానీ, పనస చెట్టు కానీ, తులసి చెట్టు కానీ, మన ఉసిరి, ముఖ్యంగా ఉసిరి చెట్టు, ఈ చెట్ల కింద మనం అందరూ కూడా కలుసుకొని సహపంక్తి భోజనాలు చేసినట్లయితే ఈ కార్తీక మాసంలో శుభం జరుగుతుందని మన పూర్వీకులు పెద్దలు కూడా చెప్పుంటారు.
శివ కళ్యాణంలో విశేషంగా మనము ఆది దంపతుల యొక్క అన్యోన్య దాంపత్య వైభవాన్ని స్మరిస్తే మన కుటుంబాలు శాంతంగా ఉంటాయి, ఆనందంగా ఉంటాయి, గృహంలో శాంతి వెల్లివిరుస్తుందన్నారు. కనీ విని ఎరుగనమ్మ గౌరమ్మ తపము అనగా అనుగుణంగా అలవి కాని అద్భుతము.
ఈరోజు ఆ వనాలన్నింటినీ కూడా శుభ్రపరచుకొని ముఖ్యంగా ఉసిరి చెట్టుకు కానీ పూజ చేసి ఉసిరికాయలు కానీ తింటే మనకెంతో ఆరోగ్యం, అదేవిధంగా ఉసిరి వలన ముసలితనం కూడా పోతుంది.
శివుడే నా పతి కావాలని ఆ పర్వతరాజు పుత్రిక ఆ పార్వతీదేవి విశేషంగా తపస్సు చేసింది.
అదేవిధంగా చాలా ఆరోగ్య ఔషధ గుణాలు ఉన్నాయని ఆ రోజు పూర్వీకులు మన పెద్దలు కూడా చెప్పడం జరిగింది.
ఎండాకాలంలో నలువైపులా అగ్ని పేర్చుకొని సూర్యమండలాన్ని చూస్తూ ఎండాకాలంలో తపస్సు చేసింది.
ఈరోజు వనాల్ని శుభ్రం చేసుకొని ఈ వనాల దగ్గర శివకేశవులను పూజ చేసుకొని ఈరోజు అందరూ కూడా, ఈరోజు నాయ బ్రాహ్మణ సోదరులందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి పూజ చేసుకున్నారు.
అదిగో చక్కగా స్వామికి నీరాజనాన్ని సమర్పణ చేస్తున్నారు.
ఇది ఒక సంఘ ఐక్యతకు అందరూ కలుసుకొని మాట్లాడే దానివల్ల ఒకరి యొక్క అభిప్రాయాలు తెలుస్తాయి.
గణపాయ గణపాయ కామితార్థప్రదాయినే శ్రీవిఘ్నేశ్వరాయ మంగళం.
దీన్ని బట్టి మన పెద్దలు కూడా ఈ నిర్ణయించారు. కాబట్టి కార్తీక మాసంలో ఈ విధంగా అందరూ కలిసి ఐక్యంగా చేసుకోవడం చాలా శుభ పరిణామం.
ఇక్కడ
అందరికి కూడా శుభం జరుగుతుంది.
గోవిందా గోవిందా
మరొక్కసారి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేస్తున్న ఒంగోలు పట్టణ చౌరశాల సంఘం అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
వాయిస్ తీసుకున్నారు.